దుఃఖంలో ఒంటరిగా ఉన్న తల్లిని గురించిన ఆలోచన ఏ ఒక్కరికి లేదు. వెళ్ళి వస్తాం అమ్మా, ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి మందులు వేసుకో, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి అంటూ పిల్లలు పొడి పొడి మాటలు, మాట వరుసకు జాగ్రత్తలు చెప్పి ఎవరి దారిన వాళ్ళు వెళ్లిపోయారు. పార్వతమ్మకు మొట్టమొదటిసారి విపరీతమైన దిగులుతో పాటు భయం కూడా వేసింది. ఆమె కళ్ల నుండి అప్రయత్నంగా కన్నీళ్లు జలజలా జారాయి. ఇంతలో పోస్ట్ అన్న కేక వినబడింది. ఉత్తరం అందుకుంటూ, ఈ ఉత్తరం నాకెవరు రాసుంటారబ్బా అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి చాలా ఆశ్చర్యపడింది. ఆ ఉత్తరం మీద ఫ్రమ్ అడ్రస్ మరెవరిదో కాదు, తన భర్త వెంకటేశ్వర్లు గారిదే. చనిపోయిన భర్త ఉత్తరం ఎలా వ్రాసుంటారబ్బా అని ఆ క్షణంలో ఆమె మెదడు ముద్దుబారిపోయింది. మెదడులో ఎన్నెన్నో సందేహాలు కలిగాయి. సంకోచిస్తూనే కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవడం మొదలుపెట్టింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు బాగా తెలుసు. నేను బ్రతికి ఉన్న రోజుల్లో రాసిపెట్టిన ఈ ఉత్తరాన్ని ఢిల్లీలో తెలంగాణ భవన్లో పనిచేస్తున్న మన బిడ్డ లాంటి నా ప్రియశిష్యుడు సుబ్రహ్మణ్యానికి ఇచ్చి, నేను చనిపోయిన తర్వాత నీకు పోస్ట్